దాదాపు గత 5 రోజులుగా జంటగా తిష్టవేసి తూర్పు అటవీ ప్రాంతంలో సంచరిస్తూ ఉన్న జంట ఏనుగులు శనివారం రాత్రి జాతీయ రహదారిని దాటి పశ్చిమ అటవీ ప్రాంతంలో చేరుకున్న విషయం అందరికీ తెలిసిందే. పశ్చిమ అటవీ ప్రాంతం నుండి ఏమైందో ఏమో కానీ ఒక ఏనుగు ఒంటరిగా మారి ఆదివారం రాత్రి మళ్ళీ జాతీయ రహదారి దాటి తూర్పు విభాగం అటవీ ప్రాంతంలోకి చేరుకుని స్థానికంగా ఉన్న పంటలపై తన దాడుల పరంపర కొనసాగించింది. దీంతో స్థానిక రైతులకు కష్ట నష్టాలు తప్పలేదు. పాలెం పంచాయతీలో సోమవారం వేకువజాము వరకు ఒంటరి ఏనుగు దాడిలో మామిడి, టమాటా పంటలకు నష్టం వాటిల్లినట్లు స్థానిక రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. పశ్చిమ విభాగం అడవి నుంచి బయలుదేరిన ఒంటరి ఏనుగు హైవేను దాటుకుని స్థానికంగా పంటలు పండిస్తున్న రైతులు హరినాథ్, బావాజాన్, కృష్ణయ్య తదితర రైతులకు చెందిన మామిడి, టమాటా పంటలు ధ్వంసం చేసింది. అక్కడి నుంచి తూర్పు విభాగం అడవిలోకి చేరుకున్నట్లు స్థానికులు తెలిపారు. జంటగా వెళ్లి ఒంటరిగా మారి మళ్ళీ ఒంటరిగానే జాతీయ రహదారిని దాటి స్థానికంగా పండిస్తున్న పంటలపై ఒంటరి ఏనుగు దాడులు చేయడంతో పులిచెర్ల మండలం రైతులకు కష్ట నష్టాలు తప్పట్లేదు.